చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి కూటమి నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అభిమానుల రాకతో రహదారులన్నీ కిక్కిరిసిపోయి గుంటూరు జిల్లా టోల్ ప్లాజా వద్ద ట్రాఫిక్ స్తంభించిపోయింది. NTR, పల్నాడు, రాయలసీమ జిల్లాల నుంచి భారీగా ప్రజలు తరలిరావడంతో వాహనాల రద్దీ ఏర్పడింది. టోల్ ప్లాజా వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి వీరాంజనేయులు అందిస్తారు.
జిల్లా టోల్ గేట్ వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయినది. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా కేశవనపల్లి వద్ద ఏర్పాటు చేసిన సభా ప్రాంగణాన్ని చేరుకునే క్రమంలో గుంటూరు నుంచి విజయవాడ వెళ్లే రహదారి జాతీయ రహదారిపైన పూర్తిగా దాదాపు రెండు నుంచి మూడు కిలోమీటర్ల మేర పూర్తిగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఉదయం ఏడు గంటల నుంచే ఇక్కడ ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే సభా ప్రాంగణానికి వెళ్ళే వెహికల్స్కి పాస్ ఉన్న వెహికల్స్ మాత్రమే టోల్ గేట్ దగ్గర అనుమతించడంతో మిగతా వెహికల్స్ అన్నింటిని కూడా ఇక్కడ నిలిపివేయడంతో ఈ పరిస్థితి తలెత్తింది. మనం చూసినట్టయితే జాతీయ రహదారి నాలుగు లైన్లు కూడా పూర్తిగా వెహికల్స్తో, అంటే విజయవాడ వైపు వెళ్ళే వెహికల్స్తో పూర్తిగా నిలిచి వందలాది వెహికల్స్తో నిలిచిపోయినాయి. సో ఎప్పుడు టోల్ గేట్ సిబ్బంది పైనుంచి ఆంక్షలు ఉండటం, ఓన్లీ బస్ పాసులు అంటే వెహికల్ పాసులు ఉన్నవి, అలాగే సభా ప్రాంగణానికి అనుమతి ఉన్న పాసులు మాత్రం వెహికల్స్ మాత్రమే అనుమతించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడంతో వాళ్ళంతా కూడా కూడా కేవలం బస్ బస్ పాసులు, వెహికల్ పాసు సభా ప్రాంగణానికి వెళ్ళే వాళ్ళకి మాత్రమే వెహికల్స్ని టోల్ గేట్ నుంచి పంపిస్తున్నారు. దీంతో ఇక్కడ రద్దు పూర్తి రద్దీ ఏర్పడింది. అయితే మిగిలిన వాటి అన్నిటికీ కూడా వెహికల్ పాస్ లేని వాటి అన్నింటినీ కూడా టోల్ గేట్ వద్ద ఆపివేయడంతో ఒక వాహనం వెనక వాహనం ఇట్లా ఆగిపోవడం, భారీ స్థాయిలో ఆగి నిలిచిపోవడంతో ఈ ట్రాఫిక్ సమస్య తలెత్తింది. దాదాపు మూడు కిలోమీటర్ల మేర ఇక్కడ ట్రాఫిక్ అయితే స్తంభించింది. మనం చూసినట్టయితే ఇక్కడ వేలాది వెహికల్స్, అది ఆర్టీసీ బస్సులు కావచ్చు, ప్రైవేట్ వాహనాలు కావచ్చు, టూ వీలర్స్ కావచ్చు, ఇలా రకరకాల అంటే అన్ని రకాల ద్విచక్ర వాహనదారులు వెళ్ళే వాళ్ళు కొంతమంది అయితే, ఫోర్ వీలర్ నాలుగు కార్లు వెళ్ళేవాళ్ళు, అలాగే వాహ ఆటోల్లో, అలా బస్సుల్లో, అదేవిధంగా ఏ టాటా ఏస్, ఇలా ఇన్ని అన్ని రకాల వాహనాలు వెళ్తున్నారు. ఈ రహ వాహనాలు అన్నింటి కూడా వేటికైతే వెహికల్ పాస్ అనుమతి ఉందో వాటికి మాత్రమే ఇక్కడ సిబ్బంది అనేది టోల్ గేట్ నుంచి పంపిస్తున్నారు. దీంతో రద్దీ అయితే చాలా తీవ్రంగా ఉంది. దాదాపు మూడు నుంచి మూడు కిలోమీటర్ల పైనే ఇక్కడ ట్రాఫిక్ అయితే స్తంభించిపోయింది. ఇప్పటికైనా సరే సిబ్బంది అంటే సిబ్బంది మాత్రం ఏం చెప్తున్నారంటే పైనుంచి ఆదేశాలు ఉన్నాయి, పాసులు లేకుండా పంపిస్తే మళ్ళీ అక్కడ సభా వేదిక వద్ద ఇబ్బంది అవుతుంది, అక్కడ లేనిపోని ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయి. అసలే ఈ సభకి ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, అదేవిధంగా కేంద్ర మంత్రులు, తెలుగుదేశం, జనసేన, భాజపా అగ్రనేతలు అందరూ కూడా వస్తున్న నేపథ్యంలో అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అదేవిధంగా ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు భాగంగా ఇక్కడే అంటే టోల్ ప్లాజా దగ్గరే పూర్తి స్థాయిలో పాసులు ఉన్న వాటిని వెహికల్స్నే పంపించడం వల్ల ఈ సమస్య తలెత్తింది. అయితే ఒకవేళ ఇక్కడ ఉన్న పాస్ని ట్రాఫిక్ని క్లియర్ చేసే క్రమంలో వాటన్నిటిని తరలిస్తే మళ్ళీ అక్కడ సభా ప్రాంగణం వద్ద కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పుడైతే చిన్నగా ట్రాఫిక్ అయితే చిన్నగా సిబ్బంది అయితే టోల్ గేట్ దగ్గర మరీ వాహనాలు ముందుకెళ్ళలేని పరిస్థితి ఉండడంతో ట్రాఫిక్ని క్లియర్ చేసే క్రమంలో కొంత చర్యలు చేపట్టి చిన్న వెహికల్స్ ముందుకు పంపిస్తున్నారు. అయితే ఈ తర్వాత ఇక్కడ తర్వాత విజయవాడ, ఆ తర్వాత కేసనపల్లి, ఇక్కడ ఎక్కడ చూసినట్టయితే రద్దీ అయితే హెవీగా, అంటే ఇటువైపు ఉత్తర మనం చూసినట్టయితే రాయలసీమ, చిత్తూరు, కడప, కర్నూలు, అదేవిధంగా ప్రకాశం, గుంటూరు, పల్నాడు ఈ ప్రాంతాల నుంచి నల్గొండ వైపు వచ్చే ప్రాంతాల నుంచి వెహికల్స్ భారీగా రావడంతో ఇక్కడైతే వేలాది వెహికల్ వాహనాలు ఇక్కడ నిలిచిపోయి ఉన్నాయి. అదేవిధంగా చూసినట్టయితే అటువైపు విజయవాడ నుంచి వైపు కూడా పల్నాడు అంటే ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా ఏలూరు, అది ఉత్తరాంధ్ర వైపు నుంచి కూడా విజయవాడకి బస్సులు వాహనాలు వస్తున్న నేపథ్యంలో అక్కడ కూడా భారీ స్థాయిలో ట్రాఫిక్ అయితే ఉంది. సో ఇక్కడ ఈ వెహికల్స్ అన్నింటిని అలౌ చేస్తే మళ్ళీ అక్కడ కూడా ట్రాఫిక్ జామ్ అయ్యే సమస్య తలెత్తుందని కూడా పోలీసు అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. అయితే ఇక్కడైతే జాతీయ రహదారిపై పూర్తిగా వాహనాలు నిలిచిపోవడంతో అధికారులు ఏం దిక్కుతోచిన పరిస్థితి ఎదుర్కొన్నారు. ఇక్కడ ఉన్న ట్రాఫిక్ ని క్లియర్ చేసే ఉద్దేశంతో వాహనాలు అయితే వదులుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV న్యూస్, గుంటూరు జిల్లా.